Hello friends, welcome to Eluri talks. ఎలా ఉన్నారు? ఈరోజు సొరకాయ రోటి పచ్చడి ఎలా తయారు చేయాలో చూద్దాం. ఇది దోశలో కానీ చపాతీకి, రైస్కి చాలా బాగుంటుంది. స్టవ్ వెలిగించుకొని ప్యాన్ పెట్టుకొని ప్యాన్ హీట్ ఎక్కిన తర్వాత అందులో ఒక టీ స్పూన్ ధనియాలు, ఒక టీ స్పూన్ జీలకర్ర వేసి వేయించుకోవాలి. ఇవి ఆయిల్ లేకుండానే వేయించుకోవాలి. ఇలా ధనియాలు జీలకర్ర వేగిన తర్వాత వేరే గిన్నెలో తీసి పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడు ఇదే ప్యాన్లో ఒక రెండు టేబుల్ స్పూన్ల ఆయిల్ వేసుకొని ఆయిల్ హీట్ ఎక్కిన తర్వాత పది నుంచి పదిహేను పచ్చిమిర్చి, కొద్దిగా కరివేపాకు వేసి వేయించుకోవాలి. ఈ మిరపకాయలు ఇలా వేగిన తర్వాత ఇందులోనే ఒక ఐదారు వెల్లుల్లి రెబ్బలు వేసుకొని టూ మినిట్స్ ఫ్రై చేసుకున్న తర్వాత ఈ పచ్చిమిర్చి, కరివేపాకు, వెల్లుల్లి రెబ్బర్ని తీసి పక్కన పెట్టుకోవాలి. మళ్ళీ ఇదే ప్యాన్లో ఒక చిన్న సైజు సొరకాయ ఇలా చిన్నగా కట్ చేసుకొని వేసుకోవాలి. ఇందులోనే రెండు మీడియం సైజ్ టమాటాలు, నిమ్మకాయ సైజ్ అంతా చింతపండును కూడా వేసుకొని కొద్దిగా పసుపు వేసి అర చెంచా ఉప్పు కూడా వేసుకొని పసుపు ఉప్పు ముక్కలకు పట్టేలాగా కలుపుకోవాలి. ఇలా ఒకసారి కలుపుకున్న తర్వాత కొద్దిగా నీళ్లు పోసుకొని ముక్కలు మెత్తబడేంత వరకు మూత పెట్టి ఉడికించుకోవాలి. పది నిమిషాల తర్వాత ముక్కలన్నీ ఇలా మెత్తబడి ఉడికిపోయి ఉంటాయి. ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసుకొని వీటిని చల్లారబెట్టుకోవాలి. ముక్క ఉడకలేదు అనిపిస్తే ఇంకొక ఐదు నిమిషాలు ఉడికించుకోవాలి. ఇవి చల్లారేలోపు ముందుగా వేయించి పెట్టుకున్న ధనియాలు, జీలకర్ర రోట్లో వేసుకొని మెత్తగా అయ్యేంత వరకు నూరుకోవాలి.
చూడండి, ఇలా మెత్తగా అయిన తర్వాత ఇందులోనే ముందుగా వేయించి పెట్టుకున్న పచ్చిమిర్చి, కరివేపాకు, వెల్లుల్లి రెబ్బలు కూడా వేసి కొద్దిగా ఉప్పు వేసుకొని, సొరకాయ ముక్కలు ఉడికేటప్పుడు కొద్దిగా ఉప్పు వేసాను, ఇప్పుడు కూడా చూసి వేసుకోండి. ఈ పచ్చిమిర్చి ఇలా మెత్తగా అయ్యేంత వరకు దంచుకోవాలి. ఇప్పుడు ఇందులోనే కొద్దిగా కొత్తిమీర వేసి ముందుగా ఉడికించి పెట్టుకున్న సొరకాయ ముక్కలు, టమాటా వేసి మెత్తగా అయ్యేంత వరకు నూరుకోవాలి. మిక్సీలో పట్టుకోవాలనుకునే వాళ్ళు పచ్చిమిర్చి ముక్కలు, ధనియాలు, జీలకర్ర ముందు వేసి మిక్సీ పట్టుకొని తర్వాత సొరకాయ ముక్కల్ని వేసి కోర్సుగా గ్రైండ్ చేసుకోవాలి. మరీ మెత్తగా గ్రైండ్ చేసుకుంటే అంత టేస్ట్ బాగుండదు. చూడండి, ఇలా మొత్తం మెత్తగా అయ్యేంత వరకు నూరుకోవాలి. అన్నీ వేయించుకున్నవే కాబట్టి దీనికి పోపు అవసరం లేదు. ఇష్టం ఉన్న వాళ్ళు పోపు కూడా వేసుకోవచ్చు, నేనైతే వేయట్లేదు. ఇంతే అండి సొరకాయ పచ్చడి. ఒకసారి ట్రై చేసి ఎలా ఉందో కామెంట్స్లో చెప్పండి. ఈ వీడియో కనుక నచ్చితే లైక్, షేర్, సబ్స్క్రైబ్ చేయండి. Thank you.